నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
లక్ష్మీపుత్రులుగా పిలువబడేటటువంటి మార్వాడీలు, మన వైశ్యులు కూడా మంచి లక్ష్మీపుత్రులుగా చెప్తూ ఉంటారు వైశ్యాస్ని.
డెఫినెట్‌గా. బుధగ్రహాన్ని అనుగ్రహం.
చాలా ప్రేమగా కూడా ఉంటారు. అన్నం పెట్టడం అంటే వీళ్ళ తర్వాత ఎవరైనా అనిపిస్తుంది, అంత చక్కగా పెడుతూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
రైట్, ఇక మార్వాడీల విషయం ఒకసారి మాట్లాడుకుంటే అసలు ఏమిటండి బాబు, తాండవిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. ఏం చేస్తూ ఉంటారు? కనికట్టు ఏంటి వాళ్ళు చేసేది? బిజినెస్ ఏదైనా చూడండి, ఎంత చిన్న బిజినెస్ అయినా డెడికేటెడ్ గా వర్క్ ఖచ్చితంగా చేస్తారు.
అవును. అవును.
లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా అలాగే పొందుతారు. ఇంకేమైనా మ్యాజిక్స్ ఏమైనా చేస్తూ ఉంటారా? ఏమైనా ఉన్నాయా తెలిసినవి మీకు?
ఆ! చిన్న చిన్న టిప్స్ వాళ్ళు చాలా అద్భుతంగా పాటిస్తారు. అంటే మార్వాడీస్‌లో అసలు డబ్బు నిలవడానికి ముఖ్యమైనటువంటి పాయింట్ ఒకటి ఏం చెప్పుకుంటాం, వాళ్ళలో క్రమశిక్షణ, నిబద్ధత, అలాగే వాళ్ళు కొన్ని ఆచార వ్యవహారాలు అనేది ఖచ్చితంగా పాటిస్తారు.
క్రమశిక్షణ,
ప్లస్ వాళ్ళేంటంటే ఈ ఆచార వ్యవహారాలు, పూజా పునస్కారాలు ఎంత చేస్తారో, అలాగే వారేంటంటే ఇప్పుడు దైవత అనుగ్రహం అయినటువంటి అంటే దైవానికి దగ్గరలో కూడా అలాగే ఉంటారు. వాళ్ళు చక్కగా రోజు కూడా కుటుంబం కూడా సహకుటుంబం కూడా పొద్దున్నే సూర్యోదయానికల్లా లేచి మొత్తం ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రం చేసుకొని చక్కగా దేవుడు దేవతారాధన చేసుకుంటారనమాట. చక్కగా వాళ్ళు ఏంటంటే గోసేవ చాలా అద్భుతంగా చేస్తారు.
చేస్తారా?
గోసేవ. వాళ్ళకేంటంటే గోవులకి ఆహారం తినిపించడం అంటే వాళ్ళు, నేను చాలా మంది మార్వాడీస్‌ని నేను దగ్గరగా చూసాను పద్మిని గారు.
అవునా?
ఎంత బాగా చేస్తారో అసలు వాళ్ళు.
ఎట్లాంటి సేవ చేస్తుంటారు? వాటి ఆహారం గానీ, గ్రాసం అది.
ఆహారం తినిపించటం, గ్రాసానికి వాళ్ళు దానం ఇవ్వటం అంతే. అలాగే ఇప్పుడు ఎక్కడైనా సరే గోసేవ చేసుకోవటం అంటే వాళ్ళు అవి ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కొంతమంది ఊడ్చి ఆ పేడ ఎత్తేసి అది కూడా గోసేవే.
అంతే కదా, క్లీన్ చేయటం అంతకన్నా పెద్ద సేవ అన్నిటికంటే.
హ్మ్. క్లీన్ చేయటం. ఆ! అదే అసలు అన్నిటికన్నా పెద్ద సేవ చేస్తారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎంత పెద్ద సేట్లు అంటే పెద్ద పెద్ద బిజినెస్‌లు చేసేవాళ్ళు ఆ గోమాత సేవ అనేది చేయడం అనేది నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మనమైతే చేయగలమా?
నామోషి కదా బోల్డ్ అంతా.
చాలా నామోషి ఫీల్ అవుతాం. అందుకే మనకి డబ్బు నిలవదు.
అంతే కదా.
మన వాళ్ళల్లో చాలా మంది ఇబ్బంది పడతారు.
ఏమన్నా
వాళ్ళల్లో చూడండి ఎంత చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా దైవత అనుగ్రహం, అమ్మవారి లక్ష్మీ కటాక్షం అనుభవిస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఆడపిల్లల్ని చాలా బాగా చూసుకుంటారనమాట.
అవునా?
చాలా బాగా చూసుకుంటారు. చాలా ప్రేమగా వాళ్ళు ఆడపిల్లల్ని ఏమాత్రం కూడా తూలనాడరు. ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడరు.
లక్ష్మీ స్వరూపాల్లాగా భావిస్తాం.
స్వరూపంలాగా భావిస్తారు. వీళ్ళు అమావాస్య పూజలు చాలా అద్భుతంగా చేస్తుంటారనమాట. దీపావళి అమావాస్య ఇవన్నీ కూడా అంటే ప్రతి అమావాస్యకు కూడా గోమాతకు ఇది చేయడం కూడా చాలా అద్భుతంగా కూడా చేస్తారు.
అద్భుతం వీళ్ళు.
అలాగే వచ్చిన ధనాన్ని కూడా జాగ్రత్తగా మనీ బడ్జెట్ ప్లాన్‌తోని వాళ్ళు ఖర్చు పెడతారు. <smacks lips> ఇక్కడ మెయిన్ అదే.
కరెక్ట్.
ఏంటంటే ఖచ్చితంగా ఒక రూపాయి ఇప్పుడు వాళ్ళేంటి బిజినెస్‌లో ఖచ్చితంగా ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటారు. మార్జిన్ వాడు పెట్టాడంటే రూపాయి కూడా తగ్గించడు. అదే వాళ్ళ ఇంటికెళ్ళి ఏదైనా దాన ధర్మం అడుగు, వాళ్ళు చేస్తారు. బిజినెస్ బిజినెస్సే, ఇక్కడ దాన ధర్మం దాన ధర్మమే. కాబట్టి పాటిస్తూ ఉంటారు.
దేని ధర్మం దాన్ని పాటిస్తూ ఉంటారు.
అందుకే వాళ్ళు అద్భుతంగా పైకి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. మార్వాడీస్‌లో ఇంకొకటి బ్యూటిఫుల్ టిప్ ఏంటంటే స్వీట్స్ ఎక్కువగా కూడా అమ్మవారికి నివేదన చేస్తుంటారు. అది కూడా చక్కగా హారతి ఉదయం, సాయంత్రం సమయంలో ఉభయ సంధ్యల్లో కూడా ఇంటిల్లిపాది కూడా చక్కగా అమ్మవారి పాట పాడుకుంటూ, చక్కగా హారతిస్తూ, కుటుంబ సభ్యులందరూ కూడా పిల్ల, జల్ల, పెద్ద అందరూ ఒక దగ్గరికి చేరిపోయి చక్కగా పూజ చేస్తూ ఉంటారనమాట. అలాగే వీళ్ళు స్వీట్స్ ఎక్కువగా ఆవు నేతితో చేసినటువంటి స్వీట్స్‌ని అమ్మవారికి నివేదనగా చేస్తూ ఉంటారు. దీపావళి పూజలు అద్భుతంగా చేస్తూ ఉంటారు.
అవును, అసలు తిరుగుండదు వాళ్ళు చేసే పద్ధతి.
అసలు ఎంత అద్భుతంగా చేస్తారంటే చేస్తారు.
ఏ పండగ కూడా అలా చేయరేమో అనిపిస్తుంది. అవును.
ఇంకొకటేంటంటే వాళ్ళు శుక్రవారం రోజు శుక్రహోర ఉంటుంది కదా! ఉదయం 10 గంటల నుంచి 10:30 అది రాహుకాలం.
రాహుకాలం పొద్దున్నే 6 to 7 ఉంటుంది.
పొద్దున్నే 6-7 ఆ టైంలో చక్కగా వాళ్ళేం చేస్తారంటే గోధుమ పిండి అలాగే పంచదార 2 మిశ్రమంగా తీసుకెళ్ళి దేవాలయంలో ప్రదక్షిణాలు, వాళ్ళు చేసేటువంటి పూజలు, దాన ధర్మాలు అవన్నీ చేసుకున్న తర్వాత ఆ కవర్‌లో తీసుకెళ్ళినటువంటి ఆ గోధుమ పిండి, చక్కెర ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా నల్ల చీమలకు ఇలా ఆహారంగా వేస్తారు.
వేస్తారు.
అది ఎంత బ్యూటిఫుల్ రెమెడీ అంటే గోధుమలు అంటే ఇక్కడ ఎవరు బుధుడికి మనం చెప్తాం. అలాగే అహా!
సూర్యుడికి.
అమ్మవారు చక్కెర.
సూర్యుడికి. బుధుడికి కూడా చెప్తారా గోధుమల్ని?
ఆ! ఆ! అంతే కదా! ఇప్పుడు సూర్య భగవానుడు ఎవరు? విష్ణుమూర్తి స్వరూపమే.
అవును.
అంతే కదా! అయితే ఇప్పుడు ఏంటంటే ఈ బుధ గ్రహం అలాగే విష్ణుమూర్తికి గోధుమ పిండి అంటే మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం అనుకోండి. ఏం ఉపయోగిస్తాం? గోధుమ రవ్వ, గోధుమ పిండితో చేసినట్టు. అంటే ఏంటి అక్కడ బుధ గ్రహానికి అధిపతి. మళ్ళీ అలాగే మన రవికి, సూర్యుడికి కూడా విష్ణుమూర్తి అధిదేవతగానే చెప్తూ ఉంటాం. విష్ణు ఆరాధన చేయడం వల్ల కూడా రవిగ్రహ ప్రీతి కలగటానికి కూడా అని చెప్తా.
ఆస్కారం.
అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క అంశ అంటే సూర్య భగవానుడే వాళ్ళ కులదేవత. అంటే ఏంటి ఆయన విష్ణు భగవానుడు ఇది అన్నమాట అంశం అన్నమాట.
రైట్. రైట్.
కాబట్టి ఏం చేస్తారంటే ఈ గోధుమ పిండి అలాగే పంచదార 2 మిశ్రమంగా తీసుకొని వెళ్ళి నల్ల చీమలకు ఆహారంగా వేయటం. అది కూడా ఇంటిల్లిపాది చిన్న పిల్లలతో సహా కూడా వేయిస్తుంటారు.
వెళ్తారా?
వేసి అలా వేయటం వల్ల ఏంటంటే జీవాలకి, మూగ జీవాలకు ఆహారం అనేది చాలా అద్భుతమైనటువంటి రెమెడీ పద్మిని గారు. ఎందుకంటే మనకి నోరు ఉందనుకోండి, మనుషులు అనుకోండి కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అడుగుతుంటారు.
రైట్. రైట్.
కాబట్టి మూగ జీవాలకి ఏంటంటే కుక్కలకి రొట్టెలు తినిపించటం, ఆవులకి గ్రాసం అందించటం, అలాగే రొట్టెలు తినిపించడం, అలాగే చీమలకు ఆహారం తినిపించడం చాలా అద్భుతమైనటువంటి రెమెడీ. అలాగే వీళ్ళు ఏంటంటే పక్షులకు వీళ్ళ ఇళ్లల్లో పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నా కూడా ఇంటి ముందు ఏమంటారంటే పక్షులకి వాటికి నీళ్లు పెట్టడానికి పెడుతూ ఉంటారు.
ఖచ్చితంగా పెడుతూ ఉంటారా?
చూస్తూ ఉంటాం మనం. ఎందుకంటే వాటికి అంటే మూగ జీవాలకు ఆహారం అలాగే కావాల్సినటువంటి అందించటం.
రైట్. రైట్. అటు పశుపక్షాదుల్ని ఖచ్చితంగా వాళ్ళు వాటికి సేవ చేసేటటువంటి మార్గంలోనే ఉంటారు.
సేవ. హ్మ్. హ్మ్.
అలాగే లక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేస్తారు. ఇక నార్త్ ఇండియన్స్, marwadis ఆబ్వియస్గా నార్త్ ఇండియన్స్లో చాలా మందిని చూస్తే వాళ్ళ దేవతా గృహాలు, పూజ గదులు ఏవైతే ఉంటాయో చక్కగా సెంటర్లో, ఇంట్లో సెంటర్లో ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
అంటే ఆయనకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వటం.
అవును. అవును.
ఓ పెద్ద ఆయనను తీసుకొచ్చి కూర్చోబెట్టాము, లేకపోతే ఈయనకి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
కూర్చోబెట్టా అంతే. అవును. అవును.
ఇక్కడ కొంతమందిని చూస్తుంటాం, కొంతమంది, అందరూ కాదు, ఒక చిన్న సెల్ఫ్, అది కూడా నేను ఒక వీడియోలో అందులో చూసాను, క్లోజ్ చేసేసి, అసలు స్వామి ఉన్నారు, ఆయనకి కొంచెం గాలి తగలాలి, లైట్ ఉండాలి అనే ఇది కూడా లేకుండా మూసేసా, క్లోజ్ చేసేసి.
హ్మ్. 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 అవును. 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 అవును.
అంత పెద్ద పెద్ద అసలు డూప్లెక్స్లు కట్టుకుని కూడా స్వామికి మాత్రం ఇంతే ప్లేస్.
అంతే ప్లేస్.
నీకు అనుగ్రహం రమ్మంటే మరి వాళ్ళు ఎలా కట్టుకున్నారంటే పూర్వజన్మ పుణ్యం స్వామి ఇచ్చేస్తారు, నెక్స్ట్ జన్మకి ఇది క్యారీ ఫార్వర్డ్.
అంతే. అంతే. ఇచ్చేస్తారు. ఇది క్యారీ అంతే. అందుకని మనం చేసేదేంటంటే మనం అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అవకాశం ఉన్నట్టుగానే చేయాలి. లేని వాళ్ళు ఆర్భాటంగా పోవద్దు. <smacks lips> లేనప్పుడు అప్పు సప్పు చేసి అలా ఆర్భాటం చేయొద్దు.
డెఫినెట్లీ
ఉన్నవాడు మటుకు యథాశక్తి వాళ్ళు ఖచ్చితంగా దేవతా పూజల్లో గాని, దేవత అనుగ్రహాన్ని పొందాలంటే మటుకు ఖచ్చితంగా వాళ్ళు అలాగే చేసుకోవాల్సుంటుంది.
తప్పకుండా ఇలా చేసుకుంటూ, అంటే వారిని ఎగ్జాంపుల్ గా తీసుకోవడానికి గల కారణం వాళ్ళ క్రమశిక్షణ కావచ్చు, లేకపోతే వాళ్ళు ఆచరించే విధి విధానాలు కావచ్చు.
హ్మ్.
ఖచ్చితంగా చక్కగా ఉన్నత మార్గంలో వెళ్తున్నారు, లేకపోతే చక్కగా పైకి ఎదుగుతూ ఉన్నారు.
అవును.
మరి మనం కూడా మాత్రమే వీడియోని చేయడం జరిగింది. రైట్, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్తే.